Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో ప్రముఖ యూట్యూబర్ చందు సాయి, ఇతను చాలా వెబ్ సిరీస్లో తీయడం జరిగింది అండ్ రీసెంట్గా మూవీస్లో కూడా చేస్తున్నాడు. సో ఇతనిపై రీసెంట్గా ఒక కేసు నమోదైంది నార్సింగ్ పోలీస్ స్టేషన్లో. సో దేని గురించి కేసు నమోదైంది?
ఈ అబ్బాయి మీ chandoo gadu అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతాడు. యూట్యూబ్ ఛానల్లో దాదాపు 6 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అట్లాగే ఇతనిది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాంట్లో కూడా ఒక 33 లక్షల మంది ఫాలోయర్స్ ఉన్నారు. బేసిక్గా ఏంటంటే ఇతను కంటెంట్ క్రియేటర్ అని చెప్పొచ్చు. Is a writer, director, actor. చాలా వెబ్ సిరీస్ అతను డైరెక్ట్ చేశాడు, దానికి రచయితగా ఉన్నాడు, యాక్ట్ చేశాడు. అలాగే బాగా పాపులర్, అనేక వెబ్ సిరీస్ చేశాడు. అట్లాగే ఫేస్బుక్లో, ట్విట్టర్లో, తర్వాత యూట్యూబ్ అండ్ ఇన్స్టా అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా బాగా పాపులర్. అయితే ఒక 14వ తేదీ ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇలాగా చందు అనే అతను నన్ను హరాస్ చేస్తున్నాడు, నన్ను అత్యాచారం చేశాడు, నన్ను సెక్సువల్గా అతను ఎక్స్ప్లాయిట్ చేశాడు, పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడు, ఇప్పుడేమో అతను వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు కలిసి నన్ను కొడుతున్నారు అని పోలీస్ స్టేషన్లో ఫోన్ చేస్తే పోలీసులు వెళ్ళారు. వెళ్ళి ఆ అమ్మాయి ఫ్లాట్లో సాక్ష్యాధారాలు అవన్నీ తీసుకున్నారు. ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మెడికల్ ఎగ్జామినేషన్ అంతా కూడా చేశారు. అట్లాగే ఈ అబ్బాయిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ అబ్బాయిని కూడా మెడికల్ పొటెన్షియల్ టెస్ట్ అంటారు, అంటే ఈ అబ్బాయి సమర్థుడా కాదా అనేది అది టెస్ట్ చేశారు ఈ అబ్బాయిది. ఆ అమ్మాయి వాంగ్మూలం 164 కింద మేజిస్ట్రేట్ దగ్గర కూడా వాంగ్మూలం ఇప్పించారు. సో ఆ అమ్మాయి డీటెయిల్గా వాంగ్మూలం ఇచ్చింది. దాని తర్వాత మొత్తంగా దీంట్లో 6 మంది అక్యూజుడు. ఇతను పూర్తి పేరు వచ్చి కోలా చంద్రశేఖర్ సాయి కిరణ్, వీళ్ళ ఫాదర్ వెంకటేశ్వరరావు, తర్వాత హేమలక్ష్మి మణి వీళ్ళ మదరు, తర్వాత బాలు నాయుడు అని వీళ్ళ బంధువు. వీళ్ళందరినీ అరెస్టులు చేసి కేసు పెట్టారు. ఈ అబ్బాయిని మాత్రం చంచల్గూడకి 14 డేస్ రిమాండ్కి పెట్టారు. ఆ అమ్మాయి డీటెయిల్స్ అయితే పోలీసులు ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి నా డీటెయిల్స్ ఇవ్వద్దని బయట చెప్పింది, అందుకని ఆ అమ్మాయి డీటెయిల్స్ ఇవ్వట్లేదు. సీల్డ్ కవర్లో కోర్టుకి సబ్మిట్ చేశారు. ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో మాత్రం ఇంతవరకే ఉంది. 1295/23 FIR number. So ఈ ఎఫ్ఐఆర్లో నార్సింగ్ పోలీసులు ప్రధానంగా చెప్పింది ఏంటంటే, ఈ అమ్మాయి కంప్లైంట్ని డీటెయిల్గా దాంట్లో పేర్కొన్నారు. ఈ అమ్మాయి కంప్లైంట్లో ఏం రాసిందంటే, నాకు ఈ అబ్బాయి చందు అనే అబ్బాయి సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యాడు. తర్వాత కలుద్దాం అంటే నేను వెళ్ళాను. ముందు ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకున్నాం, వాట్సాప్ ద్వారా మెసేజ్లు చేసుకున్నాం, తర్వాత కాల్స్ మాట్లాడుకున్నాం. తర్వాత అబ్బాయి నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఒకసారి కలుద్దాం అంటే నేను వెళ్ళి కలిశాను. అలా మా ఇద్దరు పరిచయం ఏర్పడింది. దాని తర్వాత ఒకసారి ప్లాట్కి పిలిచాడు నా బర్త్డే సందర్భంగా. తను నా బర్త్డేని అక్కడ సెలబ్రేట్ చేశాడు. సెలబ్రేట్ చేసి ఈరోజు నైట్ కూడా ఇక్కడే ఉండిపోను అన్నాడు. నేను వెళ్తానంటే బలవంతం చేశాడు, నేను ఉండిపోయాను. ఆ రోజు నాతో అతను సెక్స్ చేశాడు. నేను వద్దంటే కూడా అతను నన్ను మాయమాటలు చెప్పి వశపరుచుకున్నాడు. దాని తర్వాత ఒక 3-4 సార్లు అలాగే చేశాడు. మళ్ళీ చేస్తే నేను ఇట్లా భయపడ్డాను, ఇట్లా నాకు అలవాట్లేదు, ఇలా చేసావు నువ్వు అంటే, ఏం కాదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నేను లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటాను అదేం చెప్పాడు. నేను నమ్మాను. దాని తర్వాత అతను నా ఫ్లాట్కి ఆ ఫ్లాట్కే వచ్చేయమన్నాడు, తన ఫ్లాట్కే, ఉప్పలగూడలో. నేను వెళ్ళిపోయాను ప్లాట్కి, వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయాను. కొద్ది రోజులు నన్ను బాగా చూసుకున్నాడు. నేను అప్పుడప్పుడు అడుగుతున్నాను, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అంటే, చేసుకుందాం, మనం ఇంకా లైఫ్లో సెటిల్ కావాలి కదా, చేసుకుంటానని చెప్పాడు. నేను నమ్మాను, అలాగే ఉన్నాను. అయితే మెల్లమెల్లగా నా దగ్గర డబ్బులు తీసుకోవడం, గోల్డ్ తీసుకోవడం ఇవన్నీ కూడా చేశాడు. ఆ గోల్డ్ ముత్తుట్లో కూడా కుదవబెట్టారు, నాది తీసుకొని వెళ్ళి. అలా కొంతకాలం తర్వాత 3 కోట్ల డబ్బులు తీసుకురా, నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. దాంతో నాకు ఒకసారిగా ఏం చేయాలనేది అర్థం కాలేదు. ఎందుకంటే అంత డబ్బులు లేవు నా దగ్గర. నా దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా అతను లాగేసుకున్నాడు. ఈ లోపల వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టడం, అరెస్ట్ చేయడం. నేను ఎస్సీ కులం, అతనేమో కాపు. సో ఎస్సీ అని చెప్పి నన్ను తిట్టడం, అంటే మాల సామాజిక వర్గం, సో మాల సామాజిక ఆ కులం పేరైతే తిట్టడం, కొట్టడం ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ హెరాస్మెంట్ భరించలేక నేను మీ దగ్గరికి అప్రోచ్ అయ్యాను అని ఆ అమ్మాయి కంప్లైంట్లో ఇచ్చింది ప్రధానంగా. సో ఇతని మీద ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీసు, తర్వాత అత్యాచారం కేసు ఇవన్నీ పెట్టారు. పెట్టి ఇప్పుడు అరెస్ట్ చేసి లోపలేశారు. ఇది బేసిక్గా కేసు డీటెయిల్స్. సో ఈ కేసులో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మామూలుగా ఈ అమ్మాయిది కూడా కొంత ప్రాబ్లం ఉన్నట్టు కనబడుతుంది జనరల్గా. ఏంటంటే వీళ్ళు జరిగిన రోజులు బాగానే ఉంటారు, సడన్గా వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వచ్చి రేప్ కేసు పెట్టేస్తారు. నిజానికి ఇది రేప్ కిందకి రాదు మామూలుగా అయితే, ఎందుకంటే ఈ అమ్మాయి కాన్సెంట్తోనే కదా అతను సెక్స్ చేశాడు. ఇది కాన్సెన్సువల్ సెక్స్ కిందకు వస్తుంది కానీ రేప్ కాదు. కానీ ఎక్కువ రేప్ కేసులు ఇలాంటివి ఈ మధ్య కాలంలో పెరిగాయి. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చాయి. రెండోది అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడు, చేసుకోలేదు, ఇది కేసు.
అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే 21 నుంచి ఇది జరుగుతుంది, అంటే 2 ఏళ్ళు పైన దాటింది. సో 2 ఏళ్ళుగా ఈ అమ్మాయి అతను పెళ్లి చేసుకోకపోతే ఎందుకు కలిసింది? పెళ్లి చేసుకుంటాననే హోప్తో కలిసిందని చెప్తున్నా. 2 ఏళ్ళు అయినా కూడా ఎందుకు కలిసింది అనేది ఒక సమస్య. రెండవది, ఆ అమ్మాయి అత్యాచారం ఎందుకు అయింది? నువ్వు కన్సెంట్ ఇస్తేనే కదా అతను చేశాడు. సో నువ్వు ఫేస్బుక్లో అక్కడ ఎక్కడ పరిచయం అయ్యాడు, మాట్లాడుకున్నారు, తర్వాత బర్త్డేని జరిపాడు, అక్కడ మళ్ళీ నైట్ కలిశారు, అక్కడ నుంచి కలుస్తూనే ఉన్నారు. కాబట్టి ఇది క్లియర్గా కొన్ని దీంట్లో కొన్ని సెక్షన్లు కావచ్చు, కొన్ని ఆరోపణలు కావచ్చు, ఫాల్స్ అనేది మనకు ప్రైమా ఫేసి, మనకు డీటెయిల్స్ తెలీదు. ఈ ఎఫ్ఐఆర్ని బట్టే నేను విశ్లేషిస్తున్నాను.
ఓకే.
ఎఫ్ఐఆర్లో ఉన్నదాన్ని బట్టి, ఈ అమ్మాయి స్టోరీలో ఉన్నదాన్ని బట్టి మనం మాట్లాడగలం. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటే మనం వేరే రకమైన అనాలిసిస్ వస్తుంది. ఇక్కడ ఉన్నదాన్ని బట్టి అయితే ఆ అబ్బాయి మీద ప్రధానంగా ఆరోపణలు ఏంటంటే పెళ్లి చేసుకుంటానని చేసుకోలేదు, తనని బ్యాడ్గా ట్రీట్ చేస్తున్నాడు. ఈ రెండు ఆరోపణలు ఆ అమ్మాయి చేసింది. అయితే దాంతోపాటు నన్ను అతను సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్ చేశాడని చెప్తుంది. జనరల్గా ఏంటంటే అమ్మాయిలు పెట్టే ఇట్లాంటి కలిసి ఉండడం కొద్ది కాలం తర్వాత పెట్టే కేసులు ఏంటంటే ఇలాగే పెడతారు. ఈ కాలం ఏంటంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేది వెరీ కామన్ అయిపోయింది. లైవ్ ఇన్ రిలేషన్షిప్ని సుప్రీంకోర్టు కూడా గుర్తించింది చాలాసార్లు. అంటే పెళ్లితో సమానంగానే దాన్ని కూడా గుర్తిస్తుంది. దానికి సంబంధించిన హక్కులు కూడా వీళ్ళకు ఉంటాయి స్త్రీలకి. అయితే ఇక్కడ ఇది ఈ అమ్మాయి దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్. అయితే ఆ అబ్బాయి పరంగా చూసుకున్నప్పుడు ఎప్పుడైనా నేను నిన్న కూడా ఒక స్టోరీలో చెప్పాను, ఈ లవ్ రిలేషన్షిప్స్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే క్లారిటీ లోపించడం. క్లారిటీగా నేను నీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నేను నీకేం ఆఫర్ చేస్తున్నాను అనేది ఆ అబ్బాయిలు చెప్పేటప్పుడు క్లారిటీగా ఉండాలి. అంటే నేను ఒక ఫ్రెండ్షిప్ని లేకపోతే రొమాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నీకు నేను కూడా అవి నీకు అందిస్తాను, అట్లాగే నీతో ఫ్రెండ్లీగా ఉంటాను అనేది చెప్పారనుకో క్లియర్గా, వాళ్ళకి నచ్చితే కంటిన్యూ అవ్వచ్చు. లేదు నేను నాకు పెళ్ళి లేకుండా నేను నీతో ఈ లైంగికమైన యాక్టివిటీస్ చేయలేను అనేది కానీ చెప్పింది అనుకో అమ్మాయి, ఆ అమ్మాయిని వదిలేయాలి తప్ప అమ్మాయిని ఫాల్స్ ప్రామిసెస్ చేసి పెళ్లి చేసుకుంటాను ఇంకోటో అంటే టెంపరీ దీనికోసం ఫాల్స్ ప్రామిసెస్ అనేది అబ్బాయిలు చేస్తారు. నిజానికి ఇవి ఈ కాలంలో తగ్గాయి. ఇంతకుముందు అయితే మౌన పోరాటం సినిమా కూడా వచ్చింది కదా, అంటే అబ్బాయిలు ఎక్కువగా అప్పట్లో చేసుకుంటానంటే కానీ అమ్మాయిలు పడేవాళ్ళు కాదు. సో అందుకని ఫాల్స్ ప్రామిజులు అప్పట్లో ఇచ్చేవాళ్ళు. అమ్మాయిలు కూడా పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్గా ఫీల్ అయ్యేవాళ్ళు, సెక్యూరిటీ. ఇవాళ అమ్మాయిలు పెళ్ళి అనేది ఫీల్ కావట్లేదు. సో let us enjoy అని అమ్మాయిలు కూడా అలాంటి దీంట్లో పెరిగింది. పెరిగినప్పుడు ఇటువంటి కంప్లైంట్లు తగ్గినాయి. నిజానికి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు అనే కంప్లైంట్లు తగ్గాయి. ఎందుకు తగ్గాయంటే అమ్మాయిలు కూడా దానికి రెడీగానే ఉన్నారు, పెళ్ళి అవసరం లేదని ఒకటి. రెండోది ఏంటంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనే కాన్సెప్ట్ కూడా తగ్గిపోయింది. ఒక అమ్మాయి మల్టిపుల్ అబ్బాయిలతో అఫేర్లు పెట్టుకోవడం, ఒక అబ్బాయి మల్టిపుల్ అమ్మాయిలతో అఫేర్లు పెట్టుకోవడం అన్న కాన్సెప్ట్ కూడా బలంగా పెరిగింది సమాజంలో. అందువల్ల వేరే రకమైన ఇష్యూస్ పెరిగాయి, సమస్యలు. ఎందుకంటే మల్టిపుల్గా ఉన్నప్పుడు అది 100లో ఒకరెవరో ఎమోషనల్గా రియాక్ట్ అవుతాడు ఒక అబ్బాయి, వాడికి ఈ అమ్మాయి మోసం చేస్తుంటుంది, చెప్పదు ఈ అమ్మాయి, నాకు ముగ్గురితో అఫైర్లు ఉన్నాయని ఈ అమ్మాయి చెప్పదు, నువ్వే నీతోనే ఉందని ఈ అమ్మాయి చెప్తుంది. సో దాంతో వాడు ఎప్పుడో ఫైండ్ అవుట్ చేస్తాడు. ఎందుకంటే ఇవాళ ఫైండ్ అవుట్ చేయడం పెద్ద కష్టం కాదు. ఫోన్ ఒకటి దొరికితే చాలు, నిద్రపోయేటప్పుడు ఫోన్ తీసుకున్నా మనకి అన్నీ తెలిసిపోతుంటాయి జాగ్రత్తగా గమనిస్తే. అంటే గూగుల్ హిస్టరీ చూసుకోవచ్చు, లేకపోతే మెసేజ్ ఎవరికి ఇచ్చిందో చూసుకోవచ్చు. ఒకవేళ డిలీట్ అయినా కూడా కనిపెట్టే అనేక టెక్నికల్ ఇవి ఇవాళ వచ్చేసాయి. అట్లాగే స్పైవేర్స్ కూడా బాగా డెవలప్ అయినాయి. సంవత్సరానికి ఒక 10,000 ఎంతో కడితే స్పైవేర్ కూడా మనం ఎవరికి ఫోన్లో వేయాలనుకుంటే వాళ్ళ ఫోన్లో వేసేయచ్చు. అప్పటి నుంచి ఇంకా మనం వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే మనకు డాష్ బోర్డ్ ఇస్తాడు. వాళ్ళ కాల్స్, వాళ్ళ మెయిల్స్, వాళ్ళ మెసేజెస్, వాళ్ళ సరౌండ్ సౌండ్లు, లొకేషను అన్నీ మనం చూసుకుంటూ ఉండొచ్చు లైవ్లో. అంటే ఒక పర్సన్ని లైవ్లో ట్రాక్ చేస్తూ ఉండొచ్చు అనమాట. సో అటువంటి ఇది ఉన్నప్పుడు కనిపెట్టడం అనేది ఫస్ట్ కష్టం కాదు. అందుకని ఇవాళ రిలేషన్షిప్స్లో ట్రాన్స్పరెన్సీ పెరగాలి, క్లారిటీ ఉండాలి, ఓపెన్నెస్ ఉండాలి. నేను నీకేం ఆఫర్ చేస్తాను, నీ నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఈ క్లారిటీ లేకపోతే మనకేదో వాళ్ళతో ఫిజికల్గా వాళ్ళ ఎంజాయ్ చేద్దామని అబద్ధాలు చెప్పడం అనేది మేజర్గా సమస్యలకి దారితీస్తూ ఉంది. సో ఇది అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. రిలేషన్షిప్స్లో క్లారిటీ ఉంటే ఈ సమస్య రాదు. సో ఇక్కడ అదే సమస్య వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి కాపు కావడం, ఈ అమ్మాయి ఎస్సీ కావడంతో అదనపు సెక్షన్లు పడ్డాయి ఆ అబ్బాయి మీద. సో ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ కింద ఆ చట్టం అప్లై అయింది. తర్వాత లైంగిక నేరాలు అప్లై అయినాయి. సో అబ్బాయికి ఇప్పుడు బెయిల్ రావడం కూడా కొంత డిఫికల్టే ఉంటుంది, ఆ అబ్బాయికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ.
ఆల్రెడీ రిమాండ్ కూడా పంపించారు.
రిమాండ్కి పంపించారు, బెయిల్ కూడా అంత ఈజీగా రాదు. దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే అబ్బాయిలు నేర్చుకోవాల్సింది అమ్మాయిలకి ఫాల్స్ ప్రామిసెస్ చేయకండి, సో క్లారిటీ ఉంచండి. అట్లాగే అమ్మాయిలు కూడా ఒక డెడ్ లైన్ పెట్టు. నువ్వు నిజంగా ఎక్స్పెక్ట్ చేస్తుంటే పెళ్లి చేసుకోవడానికి 6 నెలల్లో ఎంతో డెడ్ లైన్ పెట్టు. పెళ్లి చేసుకోలేదనుకో ఆ రిలేషన్షిప్స్ నుంచి బయటికి రా. అంతేగాని 2 ఏళ్ళు 3 ఏళ్ళు అతనితో ఉండి తర్వాత అతని మీద కేసులు పెట్టి సాధించేది ఏముండదు ఫైనల్గా. సో దానివల్ల అనవసరమైన headaches.
Okay sir, thank you so much.